ఓ విశ్వాసి, ఈ రోజుల్లో చాలామంది మూడు మేకులు పీక్కోలేనివాడు దేవుడు ఎలా అవుతాడు, తనను తాను రక్షించుకోలేనివాడు దేవుడు ఎలా అవుతాడని అంటున్నారు. అయితే తల్లి తనను తాను రక్షించుకోవాలనుకోదు తన బిడ్డ ఆపదలో ఉంటే. సైనికుడు తనను తాను రక్షించుకోవాలనుకోడు తన దేశం ఆపదలో ఉంటే. అలాగునే మన అందరము పాపంతో నిండిన వారే ఆపదలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు తనను తాను రక్షించుకోవాలనుకోలేదు. మన అందరినీ రక్షించి నిత్య జీవముకు నడిపించాలని ఆయన మన పాపం నిమిత్తము ఆయన సిలువ వేయబడెను. ఇది అసమర్థత యొక్క నియమం కాదు, ఇది సమర్పణ త్యాగం యొక్క నియమం.